్రాహ్మణులు గౌరవించి సన్మానించి వారికి మంచి దక్షిణ ఇస్తే సర్వ రో సర్వ పాపాలు పోతాయట మరి మనం పుణ్యక్షేత్రాలకు గాని పన్నెండు సంవత్సరాలకు వచ్చే ఒకసారి పుష్కరాలకు గాని మనం వెళ్ళనక్కర్లేదు ద్వారా రోగాలు తగ్గిస్తామని అంటే మీ చేతులు బేడు ఉంటాయి హోమం చేయగా పాము కరచి మరణించిన వాడి చెవిలో మంత్రం చదివి గాని దండం చేసి రసిన కొట్టి గాని లేపవచ్చట అయితే మీ హిందువులందరూ ఇది చేసి చూపించండి పాము కరిచిన వాడు హాస్పిటల్ కి వెళ్ళడం ఎందుకండి హోమం చేస్తే లేకుంటే దండం చే కొట్టి మరి లేపి చూపించండి మాకు జ్వరం పోవాలంటే ఆదివారం అష్టోత్తర సహప్రదం జరిపించండి మరి టాబ్లెట్స్ వేసుకోవడం ఎందుకండి ఆ హోమం చేసి జ్వరాన్ని పోగొట్టల్ దిగంబరుడే వెంట్రుకలను విరగూసుకుని రాత్రి పూట శ్మశాన ప్రార్థిస్తాయట దిగంబరుడే శ్మశానాని చెప్పలేనండి మీరు ఇలాంటివన్నీ చేస్తున్నారండి అర్ధరాత్రి దిగంబరుగా ఉండి చేత లాంటి పూజలు చేస్తే అమ్మాయిలను ఆకర్షించుకోవచ్చట ఇదేనా మన భారత స్త్రీకి ఇచ్చే విలువ పురాణంలో అదే విధంగా ఆవాలు మిరియాలు హోమం చేస్తే ారట ఇవేనా భారత శ్రీకి విలువనిచ్చే పురాణాలు ఇక్కడ కనిపిస్తున్నాయండి స్త్రీ ద్వారా విధంగా అశ్వవేద యాగాలు చేస్తే గుర్రాన్లు గర్భం ధరిస్తారట మీరూ ఇటువంటి యాగాలు చేసి గుర్రాన్లుగా ఉన్న స్త్రీలకు తల్లి అయ్యే అవకాశం కల్పించండి బ్రాహ్మణులకు మంచి దక్షిణ ఇచ్చి నమస్కారం పెడితే పురుషుడు గాని స్త్రీ గాని సౌభాగ్యం పొందుతారట మీరు అందరు పూజ చేసి మన ఇండియాను సౌభాగ్యాన్ని మీరు ఎందుకు కల్పించడం లేదు బ్రాహ్మణులకు సంతోషపరిస్తే బాల్యం వయసులోను చేసిన పాపాలు పోతాయట అదే విధంగా గణపతి దేవునికి హోమం చేస్తే ఇవి చేసి చూపించండి మాకు పాలు తేనె కలిపి చాగ మాంసంతో హోమం చేస్తే బంగారం పొందుతారట ఈ విధంగా చేస్తే మన ఇండియా బంగారు దేశంగా మార్చచ్చు ప్రతి పేదవాణి ధన కుల మత భేదం లేకుండా ధనవంతులు చేయవచ్చు కదా ఈ పూజలు హోమాలు చేసి మా భారతదేశాన్ని అభివృద్ధి పరచండి వీళ్ళ మాట వినకపోతే నరకం నరకం అని యముడు అని మనల్ని భయపెడుతున్నారండి పురుషులను మోహింప చేయడానికి మోహిని సృష్టించడట ఇదేంటి సార్ కామ వాంఛ పుట్టించడానికి దేవుడు ఇలా చేయడం ఏంటి సార్ మూడు వేలలో హోమాలు చేస్తే సర్వ రోగాలు పోతాయట ఆవాలు తీరిని సమిదల చే హోమం చేస్తే సర్వ రోగ నివారణ మాట ఇవి మాకు చేసి చూపించండి సార్ దది క్షీర లాజ హోమం చేస్తే అన్ని రోగాలు పోయి వంద సంవత్సరాలు జీవిస్తారట అట్లయితే పుట్టిన ప్రతి అలా చేస్తాడు కదా శ్మశానమున నల్లటి రాత్రి అందు కుమారి చేత మర్దన చేయించి మంత్రాలు జపిస్తే జనుడు వర్షం అయిపోతారట ఇదేనా చేతబడి హోమంలో ఉంది స్త్రీని చూస్తూ తాగుతూ పొందుచు మహారాత్రి అందు బలి స్మర్శనంలో కానీ ఇక నేను ఇలాంటివి చెప్పడానికి సిద్ధంగా అర్థమవుతుంది వరి పిండి చేత బొమ్మలను చేసి జపించి ప్రాణ చేస్తే ఇటువంటి వ్రతాలు చేయడం వల్ల ఇష్టమైన కన్యలను పొందవచ్చట అండి ఒక స్త్రీకి ఎంత మాత్రమైన గౌరవం ఇవ్వడం లేదు వరి పిండి చేత బొమ్మలను చేసి మీరు ఇష్టమైన కళ్యాణం పొందుతారా చెప్పండి సార్ పుట్టిన పిల్లోడు మూడు రోజుల్లో తేనె నూతులతో సలాకచ్చే నాలుక మీద మంత్రం రాస్తే బాలుడు అద్భుత కవి అవుతాడట మరి అందరు చిన్నప్పటి నుండి ఇలా చేస్తే మన భారతదేశంలో నిరక్షరస్యత ఎందుకు ఉంటుంది అందరూ పండితులే అవుతారు కదా గాన పత్యం చే సంయోజనం చేసి లక్ష జపం చేస్తే మహా గణపతి దేవుని చూడగలడు ఈ లక్ష జపం చేసి ఈ గణపతి దేవుని మాకు దయచేసి చూపించండి సార్ నిజమైన హిందువులారా కొంతమంది దొంగ హిందువులారా మీ గుళ్ళకు వస్తే మత ప్రచారం చేస్తున్నారు అంట మరి మా చర్చిలకు వచ్చి మాపై దాడులకు దిగుతున్నారు మా ప్రభు మాకు నేర్పిన శాంతి ప్రేమ చూపడం వల్లనే కదా మరి మీరు మసీదులకు వెళ్లి కురాన్ తప్పు అని వారి నమాజులు ఎందుకు ఆపడం లేదు ఎందుకు వారంటే భయమా బైబుల్ చెప్పేది ఏంటంటే మత ప్రచారం కాదు పూజలు వ్రతాలు పైగా జీవితం కాదు ప్రతి మనిషిలో ఉన్న ప్రభువును గుర్తిరిగి విశ్వాసంతో ప్రార్థన చేస్తే యేసు ప్రభుత్వం అద్భుతాలు జరుగుతాయి క్రైస్తవులు పాస్టర్లు సొంతంగా చేసేవి కావు దేవుని చిత్తానుసారంగా జరిగే కార్యాలేవి బైబుల్ అపస్తులు చేసి చూపించారు ఎందుకు నమ్మలేకపోతున్నారు డబ్బాలు కొట్టుకొని విషం తాగితే అది దేవుణ్ణి చోధించినట్టు అలా మేము ఎప్పుడు చేయం అద్భుతాలు సూచక్రియలు అనేవి మనిషి వలన కాదు మనిషి దేవుణ్ణి విశ్వసించడం వల్ల దేవుడు చేసే కార్యాలవి అది దేవుని కృపవలనే జరుగుతుంది బ్రాహ్మణు గౌరవించి సన్మానించి వారికి మంచి దక్షిణ ఇస్తే సర్వరు సర్వ పాపాలు పోతాయట మరి మనం పుణ్యక్షేత్రాలకు గాని పన్నెండు సంవత్సరాలకు వచ్చే ఒకసారి పుష్కరాలకు గాని మనం వెళ్ళనక్కర్లేదు వాటి కోసం ఎదురు చూడనక్కర్లేదు వారికి బంగారు హంసలను ఇస్తే సర్వ పాపాలు పోతాయట మనము తిరుపతి దేవాలయంలో బంగారు కానకలు గాని డబ్బులను గాని ఇవ్వనక్కర్లేదు బ్రాహ్మణులకు బంగారు హంసల జంటను ఇచ్చి మన సర్వ పాపాలను పోగొట్టుకోవచ్చు కదా మరి తిరుపతి దేవాలయాలు దర్శించడం ఎందుకండి ఇవి చేసి దయచేసి మాకు చూపించండి మీరు నేను ఈ వీడియో చేసింది హిందువులను బాధ పెట్టడానికి కాదు కొంతమంది దొంగ హిందువులు బైబుల్ ను తప్పు బైబుల్లో ఉన్న వాటిని చేసి చూపించండి అని అడుగుతున్నారు హిందూ ధర్మ ప్రచారాన్ని చేస్తున్నారు ఈ అద్భుతాలు సూచక్రియలు దయచేసి నిజమైన హిందువులారా మాకు చేసి చూపించండి అని వారికి చెప్పండి ఎవరి మతాన్ని వారు గౌరవించండి పక్క మతాన్ని దయచేసి కించపరచడం గాని దూషించడం గాని చేయకండి మీరు చేస్తే ధర్మ ప్రచారం మేము చేస్తే మచ్చ ప్రచారం అవుతుందా ఈ పురాణాలను నమ్మము అని చాలా మంది అనొచ్చు ఈ పురాణాలు మావి కాదు అని చాలా మంది అనచ్చు అయితే ఇది మీవి కాకపోయినట్లయితే ఇండియా నుండి మొత్తం తీసివేయండి అప్పుడు మేము ఇవి చదివి మీకు చెప్పాం కదా ఇందులో నుండి చిన్నవాణి ఈ వీడియోని మీరు చూసారు కదా మన అందరము భారతీయులము కలిసి జీవితం కృతజ్ఞత